కాంగ్రెస్ పార్టీలోకి చేరికల వెల్లువ కొనసాగుతున్న సందర్భం కనిపిస్తుంది. ఇక బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా ఈరోజు తీగల కృష్ణారెడ్డి, ఆయన కోడలు కూడా ఈ కాంగ్రెస్ పార్టీలో చేరిన పరిస్థితి. ఎందుకు కాంగ్రెస్ పార్టీలో ఈ రకంగా చేరుతున్నారు తెలుసుకునే ప్రయత్నిద్దాం. మేడం నమస్తే అండి, ఎట్లా ఉంది కాంగ్రెస్ పార్టీ? ఈరోజు మీరు కాంగ్రెస్ పార్టీలో చేరారు, ఎలాంటి హామీతో వచ్చారా, అన్కండిషనల్గా వచ్చారు?
లేదండి, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో వారి అడుగుజాడల్లో నడుద్దాము. ఎందుకంటే ప్రజల ప్రగతి, ప్రజా సమస్యలన్నిటికీ కూడా ఒక సులువైన సంక్షేమం రావాలి అని చెప్పి, మరి క్షేత్రస్థాయిలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, దానికంతా కూడా మన గవర్నమెంట్తో పాటు ఉంటే బాగుంటుందని చెప్పి, మరి మేము మా ఏరియాలో కూడా ఒక పదవిలో ఉన్నప్పుడు కింద ప్రజలందరికీ కూడా ఏమైనా ఇబ్బందులు ఉంటే అవన్నీ తొలగించాలనే ఉద్దేశంతో రావడం జరిగింది.
ఒక చిన్న ప్రశ్న అండి, 2 నెలలు అవుతుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి, ప్రజాపాలన అని పేరు పెట్టారు, 6 గ్యారంటీలు ఇచ్చారు. ఈ సమర్థవంతంగా అమలవుతున్నాయి, క్షేత్రస్థాయిలోకి వెళ్తున్నాయి అనే నమ్మకం మీకుందా?
అంచెలంచెలుగా అవుతాయి, ఏదైనా ఒక రోజు కాదు. See, Rome is not built in one day. And ఏదైనా ఒక రోజులో అవ్వదండి. అదంతా మీరు కూడా అర్థం చేసుకోవాలి. మన చాలా పెద్ద రాష్ట్రం, ఇదంతా బడ్జెట్తో కూడా కూడిన విషయం ఉంటుంది కాబట్టి గతంలో ఫస్ట్ ఫ్రీ బస్ అని చెప్పి స్టార్ట్ చేశారు. మరి ఆరోగ్యశ్రీ కింద కూడా ఎన్నో వివిధ జబ్బులు జాయిన్ చేస్తాం, ఆ రెండు మంచిగా జరుగుతున్నాయి. దాని తర్వాత రాబోయే రోజుల్లో కూడా ఇంకా రెండు రెండు తీసుకొని అవన్నీ కూడా అమలు పరుస్తారు. మెల్లిగా మెల్లిగా అమలు పరిచిన తర్వాత ఒకరోజు జనాలకు కూడా మరి గవర్నమెంట్ మీద నమ్మకం ఉంటుందన్న విశ్వాసం మాకు కూడా ఉంది.
మీరు కూడా గమనించి ఉంటారు, నిన్నటి వరకే Harish Rao, KTR కానీ కవిత కానీ ప్రజలని భ్రమలకు గురి చేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి కూడా అదే రకంగా పదవి కొట్టేశారు అనేది వాళ్ళ ప్రధాన ఆరోపణ. ఇందులో వాస్తవం ఉందంటారు?
2 నెలలు అనేవి చాలా తక్కువ కాలం అండి. ఆగి ఎదురు చూస్తే మీకే తెలుస్తుంది.
ఓకే అండి, మీకు ఎలాంటి హామీ వచ్చింది మేడం?
అన్కండిషనల్గానే వచ్చామండి.
అది పరిస్థితి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ 2 నెలలు అయింది, భవిష్యత్తులో ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తుంది. 6 గ్యారంటీలతో పాటు మేనిఫెస్టోలో పొందుపరిచిన హామీలన్నీ కూడా నెరవేరుస్తుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. ప్రజాపాలన చూసే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాము అనే అంశాన్ని తీగల కృష్ణారెడ్డి కోడలు అనిత చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Camera person Raja, Harikrishna, Oneindia Telugu, Hyderabad.